హాయ్ అండి, welcome to Bhagyamma Foods. ఈరోజు మనం ఎంతో రుచికరమైన, పిల్లలు కూడా ఇష్టంగా తినే స్వీట్ ఐటమ్ అండి, double ka meetha చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ మీరు ట్రై చేయండి, స్కిప్ చేయకుండా మొత్తం చూసేసేయండి. చాలా చాలా టేస్టీగా వచ్చింది, పిల్లలు కూడా ఇష్టంగా తినేశారండి. సో ఇప్పుడు సమ్మర్ కాబట్టి పిల్లలకి వెరైటీ వెరైటీగా చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు కాబట్టి ఈ విధంగా చేసి పెట్టండి, సూపర్గా ఉంది. ఓకే అండి, ముందైతే నేనైతే ఒక ప్యాన్లోకి నెయ్యి తీసుకున్నాను. అదేవిధంగా దీంట్లో కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేశానండి. పూర్తిగా నెయ్యి వేయకుండా కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. ఓకే అండి, ఇప్పుడు ఇది మొత్తము మంచిగా ఆయిల్ కొంచెం హీట్ అయిపోయిన తర్వాత స్విమ్లో పెట్టేసి ఈ విధంగా ఆల్రెడీ బ్రెడ్ స్లైసెస్ నేను ఈ విధంగా చేసుకున్నాను. వాటిని ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేసే వరకు జాగ్రత్తగా టర్న్ చేస్తూ వీటిని వేయించి పెట్టుకోవాలండి. మరీ ఎక్కువగా వేగకోకుండా ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఓకే అండి, ఇలా అన్నీ వేయించి పెట్టేశాను. నేనైతే ఒక సెవెన్ బ్రెడ్ పీసెస్ తీసుకున్నాను. నెక్స్ట్ అదే దాంట్లో మనం డ్రై ఫ్రూట్స్ కూడా వేయించి పెట్టేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు ఇలా వేసానండి. మీకు కావాలంటే పిస్తా పప్పు అవి కూడా వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా వేస్తే ఇంకా మంచిది. ఓకే అండి, ఇలా వేసిన తర్వాత నెక్స్ట్ అవి తీసేసి పక్కన పెట్టాక అదే దాంట్లో ఒక కప్పు షుగర్ తీసుకొని కప్పు వాటర్ తీసుకున్నానండి. ఈ విధంగా ఇది మొత్తం మెల్ట్ అయిపోవాలి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం ఫుడ్ ఫుడ్ కలర్ వేసేసానండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుతూ పాకం వచ్చే వరకు చూసుకోవాలి. మరీ ఎక్కువ పాకం అవసరం లేదండి, నార్మల్గా. ఓకే అండి, ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ వేయించి పెట్టిన బ్రెడ్ స్లైసెస్ని దీంట్లో వేసేసుకుంటున్నామండి. చూసారు కదా, చూస్తుంటేనే చాలా కలర్ఫుల్గా ఎమ్మి ఎమ్మిగా ఉందండి. అంతే టేస్టీగా కూడా వచ్చిందండి. చూసారు కదా, ఈ విధంగా అంతా దానికి అబ్జర్వ్ చేసుకోవాలండి ఆ వాటర్ అనేది. అలా అయితేనే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చూసారు కదా, పీసెస్ అన్నిటిని పైకి కిందికి ఈ విధంగా కలుపుతూ ఉంచాలండి. వాటికి ఆ వాటర్ అంతా పట్టేయాలి. ఓకే అండి, వాటర్ అంతా పీల్చుకున్నాయి. ఇప్పుడు దీంట్లో మనం పాలు కూడా వేస్తున్నామండి. పాలు వేయడం వల్ల ఇంకా టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి. చూసారు కదా, పాలు కూడా వేసిన తర్వాత ఈ విధంగా అంతా కలిపేసుకోవాలి. మీకు కావాలంటే పీసెస్ లాగా ఉండాలంటే కొంచెం కలుపుకోకుండా పీసెస్ ఉంచుకోవచ్చు. నేనైతే మొత్తం అయితే కలిపేస్తున్నానండి ఈ విధంగా, యాజ్ your wish. Okay అండి, ఇంకా కొన్ని పాలు యాడ్ చేశాను. మంచిగా మనకి మీగడ పాలైతే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, ఫైనల్గా మనమైతే డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసాము. అంతే అండి, ఎంతో రుచికరమైన double ka meetha రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉందండి. కంపల్సరీ ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో భాగ్యమ్మ ఫుడ్ ఛానల్లో కామెంట్ సెక్షన్ ద్వారా తెలియచేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks అండి. Thanks for your watching. Thank you so much.